దేవుని పిల్లలారా, దేవుడి నివాసం మనుషుల చేత కట్టబడిన రాతి కట్టడాలను చర్చీలా, దేవుని చేత కట్టబడిన మానవ దేహమైన మన హృదయమా? చెప్పండి పిల్లలారా. దేవుడి నివాసం ఆయన చేత కట్టబడిన మన శరీరం, మన హృదయం. మరి నిజంగా దేవుడు హృదయంలో నివసిస్తే ఈరోజు నేరాలు ఘోరాలు ఈరోజు మనం చూడగలమా లోకంలో? చెప్పండి. లోకంలో ఉన్నవారు దేవుణ్ణి ఎరగని వారే కాదు నేరాలు చేస్తుంది, ఘోరాలు చేస్తుంది. దేవుణ్ణి ఎరిగా అని చెప్పుకుంటూ నటించేవారు కూడా అదే పని చేస్తున్నారు. నిజమైన ఆరాధన అంటే ఏంటి? ఆ రోజునన్న యేసుప్రభువారు సమరయ స్త్రీతో ఒక మాట చెప్పాడు. ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయం 19వ వచనం మనం చూసినప్పుడు ఇక్కడ సంభాషణ మనకు అర్థమైంది. 21వ వచనం కాంచి మనం చూస్తే, అమ్మా ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలముందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధించరు, నా మాట నమ్ము. ఈ సమరయ స్త్రీ ఏమంటుందంటే ప్రభుతో, అయ్యా ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో ఈ పర్వతం మీద కాదు యెరూషలేములో ఆరాధించాలంటగా అంటుంది. అమ్మా నీ ప్రవర్తన నువ్వు సరి చేసుకోవాలి, నీ పాపాన్ని నువ్వు విడిచిపెడతామే నిజమైన ఆరాధన. మరి సమరయ స్త్రీ ఎలాంటి పాపంతో చెప్పండి? 5 మందితో వ్యభిచరిస్తుంది, బహు తిరుగుబోతుగా ఉంది, బహు పాపిష్టి పనుల్లో మునిగిపోయి ఉంది. ఈమెమనుకుంటుందంటే ఇది తప్పు కాదులే, ఆరాధన మాత్రం దేవుడికి ఇష్టము, అక్కడికి వెళ్ళి పాటలు పాడతాం ప్రార్థన చేయడమే దేవుడికి ఇష్టం, అది ఈ పర్వతం మీద కానీ లేకపోతే యెరూషలేములో మందిరంలో ఆరాధించాలి కదా, అక్కడ ఆరాధిస్తే సరిపోద్ది కదా అని యేసుప్రభువారితో అంటుంది. అప్పుడు యేసుప్రభువారు ఏమన్నాడు, అమ్మా మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం. రక్షణ యూదుల్లో నుండి కలుగుచున్నది. పిల్లలారా ఆలోచించండి, ఎవరైతే దేవుడికి హృదయంలో చోటిస్తారో వారి వల్ల రక్షణ కలుగుతుంది. ఒక్కసారి మనం ఇది ఆలోచిస్తే చాలా ఆశ్చర్యపోతాం మనం. నిజమైన ఆరాధన అంటే ఏంటి? పాపమంటకుండా బ్రతకటం. అదే అంటాడు, అమ్మా తండ్రి ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నువ్వు చేస్తున్న చెడు పనులు విడిచిపెట్టి పవిత్రంగా బ్రతకటమే నిజమైన ఆరాధనమ్మా. నువ్వు చెడు పనులు చేస్తూ యెరూషలేములో సొలొమోను కట్టిన మందిరంలోకి వెళ్ళి పాటలు పాడినా ప్రార్థన చేసినా దాన్ని తండ్రి ఇష్టపడడు, అలాంటి ఆరాధన తండ్రి ఇష్టపడడు. నువ్వు పవిత్రంగా ఉన్నప్పుడు నిజంగా తండ్రి ఇష్టపడతాడు. నిజమే పిల్లలారా, ఒకసారి ఆలోచించండి. 2019 లాస్ట్లో కరోనా వచ్చింది, చర్చిలన్నీ ఏమైపోయి లాక్డౌన్ అయిపోయాయి, చర్చిలన్నీ బంద్ చేశారు. ఆదివారం ఆరాధన జరగకుండా ఎన్నో నెలలు గడిచాయి కరోనా టైంలో. అప్పుడు నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారు ఏం చేయరు? పాపం చేయరు. నా తండ్రి ప్రతి స్థలంలో ఉన్నాడు, నా తండ్రి ప్రతి చోట ఉన్నాడు, నా తండ్రి కన్నులకు మరుగే ఉన్న స్థలం లేదు, మరుగే ఉన్న మనిషి లేడు. నేను ఎక్కడున్నా ఏ తప్పు లేకుండా నా హృదయంలో నా తండ్రిని ఆరాధిస్తూ ఏ తప్పు చేయకుండా పవిత్రంగా ఉండాలని ఉద్యోగం చేస్తున్న పనిపాట్లలో ఉన్నా, బజారులో ఉన్నా పవిత్రంగా వారి హృదయాన్ని, చూపు విధానాన్ని, అవయవాలు పవిత్రంగా లోపరుచుకోవటమే నిజమైన ఆరాధన పిల్లలారా. అలాంటి ఆరాధన తండ్రి ఇష్టపడతాడంట, అలాంటి ఆరాధన తండ్రికి ఇష్టమంట. ఆలోచించండి పిల్లలారా.
కదా. ఇంతకన్నా భయంకరం తెగులు వస్తే చర్చిలు మళ్ళీ ఆగిపోవచ్చేమో. కానీ నిజంగా దేవుణ్ణి ప్రేమించేవాడు ఆరాధన ఆగిద్దా? ఆగదు. నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారు తప్పు చేస్తారా చెప్పండి? అది తెలియకే కదా. ఆదివారం చర్చిలో కనపడుతూ మిగతా రోజుల్లో సినిమాలు చూసే సినిమాలు, బూతులు మాట్లాడే బూతులు, అక్రమ సంబంధాలు ఉన్నవారు అక్రమ సంబంధాలు, ఎవరు ఇష్టమైనట్టు వారు చెడు పనులు చేస్తూ ఆదివారం రంగాల్లో అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ స్తుతులు స్తుతి స్తుతి స్తోత్రం అంటూ మోకరించి ప్రార్థన చేస్తూ ఇది నిజమైన ఆరాధన అనుకుంటున్నారు పిల్లలారా. నిజమైన ఆరాధన ఏంటి చెప్పండి? హృదయ శుద్ధి కలిగి ఉండటం, పవిత్రంగా ఉండటం, ఏ తప్పు చేయకుండా బ్రతకటం. అప్పుడు నువ్వు చర్చికి వెళ్ళినా తండ్రి సంతోషిస్తాడు. ఒకవేళ పరిస్థితులు మళ్ళీ ఏదైనా తెగులు వచ్చినా, ఏ ప్రమాదం వచ్చి చర్చిలు ఆగిపోయినా తండ్రి సంతోషిస్తాడు. కారణం ఏంటంటే నా పిల్లల్ని ప్రేమించే పిల్లలు చర్చిలు ఆగిపోయినా వారు మాత్రం ఏ తప్పు చేయకుండా ఉంటారు, అలాంటి వాళ్ళు నాకు ఇష్టమని తండ్రి మాట్లాడుతున్నాడు పిల్లలారా. కనుక ఆలోచించండి, నిజమైన ఆరాధన అంటే ఏం చెప్పండి? ఏ తప్పు చేయకుండా బ్రతకటమే నిజమైన ఆరాధన. ఆ రోజుల్లో యూదులు ఎందుకు యేసుక్రీస్తుని సిలువేశారంటే వాళ్ళు చెడిపోయారు, వారి నీతి లేనివారు, పవిత్రత లేనివారు, వారి సత్యాన్ని ఇష్టపడకుండా సమాజ మందిరంలో వెళ్ళి స్తుతి స్తుతి స్తోత్రమని ఆరాధిస్తున్నారు. సమాజ మందిరంలోకి వెళ్ళి ఎన్నో ఆరాధనలు చేస్తున్నారు. కానీ వాళ్ళ హృదయ శుద్ధి లేదు, వారు దేవుడి భయము లేదు, వారు నటనకు అలవాటు పడ్డారు, వారి వ్యక్తిగతంగా అన్ని పాపాలే, నలుగురిలో నటించాలి, వ్యక్తిగతంగా నాకు ఇష్టమైన పనులు నేను చెయ్యాలన్నట్టు అయిపోయింది వాళ్ళ జీవితం. మరి అలాంటి ఆరాధన తండ్రి ఇష్టపడతారా? సమరయ స్త్రీ కూడా ఆ మాయలో ఉండబట్టే కదా ప్రభు అనింది. ప్రభు అన్న మాటలకు ఆమెకు భయం కలిగింది, ఆమె పాపాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు బ్రతికింది. పిల్లలారా ఆలోచించండి, నిజమైన ఆరాధన అంటే హృదయ శుద్ధి కలిగి ఏ తప్పు లేకుండా బ్రతకటం. అప్పుడు తండ్రి ఆరాధిస్తాడు పిల్లలారా, తండ్రి మనల్ని బట్టి సంతోషిస్తాడు పిల్లలారా. ఆ ఆరాధన మనలో కొనసాగితే తండ్రి ఎప్పుడు మన కాపుదల, ఆయన కాపుదల ఎప్పుడు మనకు ఉండిద్ది. నిరంతరం జీవించే పరలోకానికి అర్హులమవుతాం.